కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారాలు. ప్రతివారు ఒక పని చేయడానికి భూమి మీదకి వచ్చారు. అంటే మనం పుట్టక ముందే మనం ఏం చేయాలో ముందే నిర్ణయింపబడింది. దాని ప్రకారమే మన చేత క్రియలు జరగబడతాయి. నీవు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నీకు విధించబడిన పనిని భగవంతుడు నీ చేత బలవంతంగానైనా చేయించి తీరుతాడు. కర్మయోగ రహస్యం ఏమిటంటే తాను కర్తను కాను అని తెలుసుకోవడమే. కర్త లేకపోతే కర్మ ఎలా జరుగుతుంది? భయపడవలసిన పని లేదు. అహంకారం లేని స్థితిలో కర్మ సహజంగా తానంతట తానే సాగిపోతూ ఉంది. నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను అని ముందుగా నిర్ణయించుకోకుండా ఉండాలి. మనము చేసే పనుల పట్ల శ్రద్ధ, చిత్తశుద్ధి ఉంటే సరిపోతుంది. అది దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం మనం ముందుకు వెళ్తూనే ఉంటాం. నా మాటలు నిజమనిపిస్తే లైక్ చేయండి.